మాటే అలంకారం. వాక్కు పరబ్రహ్మ స్వరూపం. దాన్ని ఎంత అవసరమో అంతే వాడాలి. అతిగా మాట్లాడడం వల్ల అసత్యాలు దొర్లే ప్రమాదం ఉంది. ఇతరులను నొప్పించే విధంగా అవకాశం ఉంది. సత్యవాక్కు కలిగి మితభాషులుగా ఉండేవారంటేనే అందరికీ గౌరవం. అగ్నిదేవుడు వాక్కు రూపంలో ఉంటాడు. అగ్ని ఎంత పవిత్రమో మాట కూడా అంతే పవిత్రంగా ఉండాలి. మధురమైన వాక్కు కన్నా ప్రియమైంది మరొకటి లేదు. రామాయణంలో శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడుగానే కాదు, ప్రియ భాషణుడుగాను వాసికెక్కాడు. అలాగే ఆంజనేయుడు అత్యంత మధురంగా మాట్లాడి శ్రీరాముడి మనసును దోచుకున్నాడు. భారతంలో రాయబారానికి వచ్చిన శ్రీకృష్ణుడితో దుర్యోధనుడు యుద్ధం చేయకుండా సూది మొనంత భూమి కూడా ఇవ్వనని కఠోరంగా మాట్లాడి కురుక్షేత్ర సంగ్రామానికి కారణమయ్యాడు. ఎందరో వీరులను, పద్దెనిమిది ఔక్షహిణుల సైన్యాన్ని కోల్పోయాడు. సమస్త జీవరాశి నుంచి మనిషిని వేరు చేసేది, ఒక మెట్టు పైన ఉంచేది మాట మాత్రమే. అందుకే అది సాత్వికంగా, సత్యంగా, మనుషుల మధ్య బంధాలను పెంచేదిగా ఉండాలి. ఎదుటి వ్యక్తులను కించపరిచేటట్టుగా ఉండకూడదు. వాగ్భూషణం భూషణం అంటాడు భర్తృహరి నీతి శతకంలో. చంద్రకాంతిలా ప్రకాశించే రత్నాల హారాలు, స్నానాలే పనాదులు, పువ్వులు, కేశాలంకరణ ఇవేవి మనిషికి నిజమైన సౌందర్యాన్ని చేకూర్చలేవు. చక్కగా సంస్కారంతో కూడిన మాటే నిజమైన అలంకారం. మిగిలిన భూషణాలన్నీ నశించినా చివరకు శరీరం నశించిన తర్వాత కూడా వాక్కు నిలిచి ఉంటుంది అని ఈ నీతిశాస్త్రం మనకు బోధిస్తుంది. ఒక మంచి మాట, స్వచ్ఛమైన చిరునవ్వు ఎటువంటి మనిషినైనా ఆనందంగా ఉంచుతాయి. దుర్మార్గుణ్ణి సైతం మనిషిగా మారుస్తాయి. మాట ప్రళయాన్ని సృష్టించగలదు, మానవాళికి సుఖశాంతులు అందించగలదు. ఎదుటి వ్యక్తి ఏ మాట మాట్లాడితే మనకు బాధ కలుగుతుందో అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు. హితవుగా, ప్రియంగా, మనసుకు తృప్తిగా ఉండే మాటలు మాట్లాడడం చాలా మంచిది. లేకుంటే మౌనంగా ఉండడం అత్యంత శ్రేయస్కరం. మహాభారతంలో విదురుడు ధృతరాష్ట్రుడితో మనం మాట్లాడే తీరులోనే మనకు ఎవరితోనైనా స్నేహం చిగురిస్తుంది. మాట తీరు బాగా లేకపోతే శత్రుత్వం ఏర్పడుతుంది. గొడ్డలి దెబ్బలు తిన్న చెట్టు మళ్ళీ చిగురింపుగా ఏపుగా పెరుగుతుంది. కానీ ఒక్క పరుషవాక్యం వల్ల విరిగిన మనసు తిరిగి అతకడం చాలా కష్టం అని చెప్పాడు. ఆ గాయం సలుపుతూనే ఉంటుంది. శరీరంలో గుచ్చుకున్న బాణాల్ని ఎలాగైతే బయటికి తీయవచ్చో, కానీ మనసును నొప్పించిన మాటలు మాత్రం పలికాక వెనక్కి తీసుకోవడం అసాధ్యమని బోధిస్తాడు.
మాటలే మనిషి వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తాయి. మాటల వల్లే మానవ సంబంధాలు పటిష్టమవుతాయి. అందుకే మాటలు పరిమళ భరితంగా, పుష్పంలా, కోకిల గానంగా ఉండాలి. అప్పుడే మైత్రి, సఖ్యత, ప్రేమ, అభిమానం వంటి దైవీ గుణాలతో మనిషి అందరికీ దగ్గర అవుతాడు. సత్సంబంధాలు పెంపొందించుకోగలుగుతాడు.